అంత పోలీసులు ఆపుతున్నప్పుడు ఎందుకురా అంత రేస్ ఇచ్చి బండి మీదకి వెళ్ళిపోతున్నా?
భయం సార్, భయం సార్, భయం. నేను ఇక్కడ నుంచి కాదు, హైదరాబాద్ నుంచి, హైదరాబాద్ నుంచి సార్, ఇక్కడ కాదు, ఇక్కడ నుంచి కాదు నేను.
భయం. నీకు ఏదన్నా అయితే? ఇప్పుడు వాళ్ళ ఆటోలోకి వెళ్ళిపోతున్నావు, నీకు ఏదన్నా అయితే పరిస్థితి ఏంటి?
భయం సార్.
భయమా? అక్కడ నీకు ఏదన్నా అయితే పరిస్థితి ఏంటి? మీ ఇంట్లో వాళ్ళ పరిస్థితి ఏంటి? నీకు ఏదన్నా అయితే మహా అయితే ఏముంది, నేను పక్కన పెడతాం, ఒక వెయ్యి లేకపోతే వందో ఫైన్ కొడతాను నీకు నేను. నువ్వు కాలు చేయి ఇరిగిందనికి ఏంటి పరిస్థితి? లైఫ్ లాంగ్ ఏం చేయవు, ఏమవుతావు?
మీరు పట్టుకోకూడదు సార్, అన్న మీరు పట్టుకో
మేము పట్టుకోకూడదు కానీ నీకేమైపోయినా పర్వాలే, అంతేనా?
లేదు సార్, లేదు
మేము పట్టుకోకూడదు కానీ నీకేమైపోయినా పర్వాలేదు. నువ్వు చూసావా ఆటోలోకి వెళ్ళిపోతున్నావు ఇక లోపలికి.
సార్.
ఎంత వయసు ఎంత నీది?
సార్ నేనా నేను టర్న్ అవుతా sir, sixteen, I turn sixteen.
వయసు వయసు ఎంత? Sixteen. అంటే లైసెన్స్ కూడా లేదు నీకు.
లేదు సార్.
ఏ ఊరి మీది? హైదరాబాద్.
హైదరాబాద్.
తెలుసు కదా, హైదరాబాద్లోనే మొత్తం ఇండియాలో అంతా ఒకటే రూల్స్.
Yes sir,
పద్దెనిమిది సంవత్సరాలు నిండితే కానీ మాకు లైసెన్స్ దొరకదు.
yes sir.
Licence లేకుండా బండి నడపకూడదు. ఫోన్ లేని లైసెన్స్ లేదు ఒప్పుకుంటాను, కనీసం మినిమం helmet కూడా అన్న పెట్టుకున్నావా?
Sir actually నేను actually I came for important work, important work కోసం వచ్చాను సార్.
ఓకే, మరి అంత తొందర ఎందుకు? మా వాళ్ళు ఆపుతున్నారు కదా, అతను ఆపుతున్నప్పుడు నువ్వు రేస్ ఇచ్చి ఏకంగా ఆటో కిందకు దూరిపోతున్నావు.
ఆహా, మీరు చూ- చూసుకోండి సార్ కావాలంటే, దాంట్లో అన్ని problems, gear problems, brake problems, ఆపినా అది వెళ్ళిపోతుంది. మేము కావాలంటే టెస్ట్ చేసుకోవచ్చు sir, you can test it out.
నేను ఇక్కడి నుంచి చూస్తున్నాను, నువ్వు పారిపోవడం ట్రై చేసావు, నువ్వు try చేసావు కదా, కాకపోతే ఆటో వచ్చింది కాబట్టి నువ్వు ఆగావు.
ట్రై చేశాను సార్, but yes sir, I actually
ఏం చేయాలి మరి నిన్ను?
నడిపాను సార్, అట్లా నడిపాను sir, rash rash driving
rash driving చేయవు ఇంకెప్పుడు?
పక్కా
ఏం చేయను మరి ఇప్పుడైతే? సరే ఓ పని చేయి, ఫైన్ ఏంలే కానీ బండి ఓనరు లేకపోతే నీకు ఇక్కడ ఎవరన్నా పేరెంట్ కానీ ఎవరన్నా గార్డియన్ కానీ ఎవరన్నా ఉంటే వాళ్ళని తీసుకురా. వాళ్ళు తీసుకొస్తే కనుక బండి ఇస్తాను. ఓకే వెళ్ళు. వాళ్ళు తీసుకొచ్చిన తర్వాత వాళ్ళు తీసుకురా, ఎందుకంటే నీది అండర్ ఏజ్, అండర్ ఏజ్ కాబట్టి నీకు బండి ఇవ్వకూడదు.
సార్.
ఇప్పుడు వెళ్ళి తీసుకురా, బండి ఇచ్చింది తీసుకురా.
మఫ్లర్ వేపియాలి సార్, దానికి లూజ్ స్క్రూ స్క్రూ లూజ్ అయిపోయింది, దానికోసమే వచ్చాను నేను.
ఏది?
మఫ్లర్ మఫ్లర్ లోపల మఫ్లర్ వేపియాలి సార్, ఉంది దాంట్లోనే.
అంటే ఇప్పుడు మమ్మల్ని చూసిన తర్వాత మఫ్లర్ గుర్తొచ్చింది.
లేదు సార్, అది చూడు గేర్ ప్రాబ్లం అన్ని దానికి.
రాజాబాబు ఒకసారి స్టార్ట్ చేయ బండి. ఏంటా సౌండ్ అది?
మఫ్లర్ వేపియాలి సార్, నిజంగా స్క్రూ లేదు సార్. నేనేం రేస్ చేయట్లేదు కదా సార్, నేను జస్ట్ మఫ్లర్ వేపియాలి, మఫ్లర్ వేపియాలి సార్ దానికి.
ఆప్ ఆప్ ఆప్.
పీకేసి పెట్టాడు సార్. పీకేసి
అంటే ఇది సరేరా, ఆ మఫ్లర్ లేకుండా నడిపితే అన్న మజా వస్తుందా మీకు?
కాదు సార్, మజా కాదు సార్, నేను స్క్రూ దీన్ని లేదు సార్, నేను మెకానిక్ దగ్గర వెళ్ళి ఫిక్స్ చేసుకోవాలి, లేకపోతే దాంట్లో ఎందుకు పెట్టుకొని నడిపిస్తా సార్ నేను, అందుకే సార్.
మరి నువ్వు ఎందుకు పారిపోవడం ట్రై చేసావు? దేనికోసం? దీనికోసమా?
దీనికోసం నిజంగా సార్.
అందుకోసం పారిపోవడానికి.
అసలు సౌండ్ చూసి ఎలా వస్తుందండి?
అదే సార్, నేనేం రేస్ చేయలేదు కదా సార్.
ఎన్ని రోజులు అవుతుంది? ఎన్ని రోజులు అవుతుంది ఇది పోయి?
ఇది బండి వాడతలేదు సార్, ఒక టూ త్రీ డేస్ అవుతుంది.
ఈ ఊరు కాదంటున్నావు, మరి బండి నీది కాదంటున్నావు, మఫ్లర్ వేయడానికి వచ్చాను అంటున్నావు, మరి ఎప్పుడు పోయిందంటే తెలియదు నీకు అది.
అవును సార్. అవును సార్, టూ త్రీ డేస్ అవుతుంది సార్.
ఏ టూ త్రీ ఇక్కడే ఉన్నావు, మరి అప్పటి నుంచి ఎందుకు ఏంచలే?
స్క్రూ లేదు సార్, వేపిద్దాం వేపిద్దాం అనుకుంటే సో.
ఒక పని చేయి, గార్డియన్ ఎవరు ఉంటే వాళ్ళు తీసుకురా ఇక్కడ. ఓకే, మమ్మీ కానీ డాడీ కానీ ఎవరు వెళ్ళు. ఏ మోడల్ అండి బండి ఇది?
Ninety two
Ninety two. Ninety two నుంచి మనకి మామూలుగా ఒక బండికి లైఫ్ ఎంత?
Fifteen years పదిహేను
ఫిఫ్టీన్ ఇయర్స్. మరి తర్వాత మీరు దీన్ని రెన్యువల్ చేయించారా?
చేయించాను ఒకసారి చేయించాను, నేను వాడట్లేదు సార్.
చేయించారు, ఓకే. ఇప్పుడు వాడారు కదా, ఇప్పుడు ఈరోజు ఈరోజు వాడారు కదా.
చేయించాను. సారీ సార్, నాకు తెలియదు.
ఇప్పుడు మీరు చేయించారనే ప్రూఫ్ ఏంటండి?
నేను నాకు తెలియట్లా. చేయిస్తానండి, చేయించలా.
చేయిస్తారా? చేయించలే అంటే పద్దెనిమిది సంవత్సరాల నుంచి మీరు చేయించకుండా తిరుగుతున్నారు.
ఆల్రెడీ ఆల్రెడీ
గ్రీన్ ట్యాక్స్ కట్టలే గవర్నమెంట్కి, లేదండి.
చేయించానండి, కట్టానండి. ఆర్సీ ఇంట్లో ఉందా?
మరి ఆర్సీ తీసుకురాకుండా ఎందుకు వచ్చారు? ఈ బండి మీదో కాదు, ఎలా తెలియాలి?
మధ్యలో చెప్పాడు, నేను నడుచుకుంటూ వస్తున్నా, నాకు వేరే బండి లేదు. ఆ బండి స్టార్ట్ అవ్వాల.
బాబుకి వయసు ఎంత అండి?
టెన్త్ టెన్త్
ఏం సార్ టెన్త్. నవ్వుతున్నారా లేదా ఏంటి మీరు?
పల్లె వాళ్ళు సార్ రావట్లేదు. ఎందుకు నవ్వుతాను?
ఇప్పుడు టెన్త్ క్లాస్ అబ్బాయికి బండి వచ్చా?
కాదండి, తీసుకొచ్చాడండి, నాకు తెలీదు.
మీకు తెలియకుండా తీసుకొచ్చాడు.
నేను
ఇప్పుడు అబ్బాయికి అండర్ ఏజ్, అండర్ ఏజ్.
అవును అండర్
ఇప్పుడు లైసెన్స్ ఫైన్ అని తెలుసా మీకు?
తెలీదు సార్.
పదివేలు.
అబ్బా,
ఈ బండి పద్దెనిమిది సంవత్సరాల నుంచి వితౌట్ లైఫ్ తిరుగుతుంది బండి.
మధ్యలో చేయించాను సార్ నేను, మధ్యలో చేయించాను సార్ నేను.
ఏది ప్రూఫ్ లేదు మీ దగ్గర ఏమైంది? ఇప్పుడు ఈ బండి మేము సీజ్ చేసుకోవచ్చు.
ఆర్సీ ఇంట్లో ఉంది. ఏదో చూడండి సార్,
లేదండి, చూసేదేం లేదు, బండి సీజ్ చేసుకుంటాం మేము. మేము ఎప్పుడైతే మీకేం ఫైన్ అయ్యాను నేను, మీ అబ్బాయికి పడే పడేటటువంటి పదివేల ఫైన్ కూడా వేయట్లేదు నేను. కానీ బండికి లైఫ్ చేయించుకుని బండి తీసుకెళ్ళండి, స్టేషన్లో ఉంటుంది.
చేర్చుకో చేర్చుకోమంటారా?
ఆ బండి చేయించుకున్న తర్వాత బండి మా దగ్గరే ఉంటుంది.
మరి బండి తీసుకెళ్ళాలి కదా సార్. కాదండి, అది నెంబర్లో తీస్తారు
ఆ నెంబర్లో తీసినప్పుడు మీకు మేము వస్తాం.
తీస్తారా?
బండి అది అప్పుడు తీసుకెళ్తారు మీరు. బండి మా దగ్గర ఉంటుంది, మా దగ్గర ఉంటుంది, వెళ్ళండి.
ఉంచుకోండి, నేను చేయించుకొని రెన్యూ చేసుకొని
ఓకేరా. నీకు మీ ఫాదర్ వచ్చారు కాబట్టి చెప్పారు కాబట్టి నీకు పదివేల ఫైన్, helmet ఫైన్, పదకొండు వేల ఫైన్ వేయట్లే.
మైనస్ మైనస్
కానీ దీనికి మొత్తం డాక్యుమెంట్ చేయించుకున్న తర్వాతే బండి రిలీజ్ అవుతుంది మీకు.
చేయిస్తారండి. అసలు వాడలేదు సార్, అందుకే నేను బయటికి రావట్లే అసలు లేదు.
సరే.
ఎందుకంటే నాకు యాక్సిడెంట్ అయింది. ఇది కార్ యాక్సిడెంట్లో కాలు ఇరిగిపోయింది, రాడ్లు ఉన్నాయి.
మరి యాక్సిడెంట్ అయింది, మీ వాడు ఎలా నడిపాడు అడగండి బండి, అడగండి ఒకసారి మీ వాడిని అడగండి.
నాకు తెలియదు సార్, నేను నిద్రపోతున్నా తీసుకొచ్చాను. తీసా అది
అది వదిలేయండి, నేను సౌండ్ పొల్యూషన్ గురించి అడగట్లే, మీ వాడు బండి ఎలా నడిపాడు అడగండి.
లేపుతున్నా ఏంటి?
మా కానిస్టేబుల్ ఆపుతుంటే వాడిని తప్పించడం కోసం వెళ్ళి ఆటోని గుద్దేవాడు, మావాడు ఆఫ్ చేశాడు.
చేయొచ్చురా, అసలు బండి తీసుకురావడం తప్పు. నువ్వు కొడితేనే కొట్టాం అనుకుంటారు. ఏం పనులు అయ్యి?
నేను ఇదే చెప్తున్నాను వీడికి. ఇప్పుడు మేము వేసేది వెయ్యి రెండు వేల ఫైన్, ఫైన్ ఓకే. ఇప్పుడు ఇది కాలు చేరితే ఏంటి పరిస్థితి?
అంతే కదండి, కాలేజీ కదా, నెత్తి తగిలితే అసలు నేనే తీయను అది.
సరే వెళ్ళండి, మీకు దీని లైఫ్ అయితే కట్టుకుని పూర్తి డాక్యుమెంట్స్ అనేవి తీసుకొస్తే కనుక అప్పుడు మీ బండి ఇస్తాను.
ఆ, కడతాను సార్. అసలు నేను వాడట్లేదు సార్ అసలు. రేపు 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 చేయించేస్తాను సార్.
ఆ, చేయించుకోండి చేయించుకోండి వెళ్ళండి.
రేపు రేపు ఎన్నింటికి రమ్మంటారు? మీ నెంబర్
మీరు ఎప్పుడు ఎన్నింటికి వస్తారు? Station three traffic police station number మన ముత్యాలంపాడు సాయిబాబా గుడి పక్కన.
ఎక్కడ ఎక్కడ సార్ అది? సాయిబాబా గుడి పక్కన.
అవును,
ఆహా, అదే తెలుసు. రేపు పొద్దున్న రమ్మంటారా?
ఓకే అండి, వెళ్ళండి. రైట్.
రేపు పెట్టు.